Hi viewers, welcome our channel M R Exclusives అండి. ఈ వీడియోలో నేను మోనాలిసా బీడ్స్ ఫోర్ ఎంఎం సైజు చూపిస్తున్నానండి. కలర్స్ చూడండి ఒకసారి. Blue colour, red colour and green, emerald colour ఉంటుంది ఆ గ్రీన్ అండి, అండ్ ఎల్లో గడపచ్చ కలర్ అండి. నాలుగు కలర్స్ మన దగ్గర ఉన్నాయి. ఈ కలర్స్ ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. లైన్ వైజ్గా రా మెటీరియల్గా ఇస్తున్నాము. అలాగే వీటికి సీడ్ beads వేసి మేకింగ్ చేయమంటే సిక్స్టీన్ ఇంచెస్ చైన్ చేయాలంటే వన్ అండ్ హాఫ్ చే లైన్ పడుతుంది. ఈ ఒక్క లైన్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది, వన్ అండ్ హాఫ్ లైన్ పడుతుంది. Sixteen inches seventeen inches line ఒకటే లైన్ చేయాలంటే మధ్యలో సీడ్ beads వేసి చేపిస్తామండి. వీటి ప్రైస్ వచ్చేసి లైన్ ఇప్పుడు రా మెటీరియల్గా ప్రైస్ అయితే లైన్ వచ్చేసి fifty five rupees plus shipping ఉంటుంది. ఫోర్ కలర్స్ అండి, బ్లూ, రెడ్, గ్రీన్, ఎల్లో. ఓకేనండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మంచి డీసెంట్గా లుక్ ఉందండి, చక్కని ఓవెల్ షేపు అండ్ వచ్చేసి అలాగని డ్రాప్ షేప్ కాదండి, ఓవెల్ షేపు. ఓవెల్ షేప్ ఏ సెట్స్ మీదకైనా బాగుంటుంది మీకు. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్, four mm size Mona Lisa beads అండి. ట్రాన్స్పరెంట్ కాదు, ఒక్క ఎల్లోనే కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది, ట్రాన్స్పరెంట్ కాదు కానీ మంచి క్వాలిటీ beads అనమాట. టూ లైన్స్ వేసుకొని ఏదైనా లాకెట్ వేసుకున్నా మీకు చాలా బాగుంటుంది. L blue colour, green colour, blue colour, red colour and green colour and yellow colour, four colours అయితే అవైలబుల్ ఉన్నాయండి. మోనాలిసా బీడ్స్ మన దగ్గర బంచెస్ ఉన్నాయి. ఓకేనండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకేనండి. ఇవండి బంచెస్. ఓకే, లైన్ వైజ్గా వేసుకుంటే ఇలా ఉంటుందండి. అయితే సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఇక్కడ దాకా వస్తుంది మీకు, చాలా బాగుంటుంది. సెవెంటీన్ ఇంచెస్ అయితే ఇక్కడ దాకా వస్తుంది, సిక్స్టీన్ అయితే ఇక్కడ దాకా వస్తుంది. ఊరికే మోడల్ ఈ కలర్స్ ఉన్నాయని చెప్పడానికి చేసాం కానీ మేకింగ్ చేసేటప్పుడు మీకు పొడిగే వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ మధ్యలో మనకి సీడ్ beads వేస్తాం కాబట్టి. ఓకేనండి. ఫోర్ కలర్స్ ఉన్నాయి. లైన్ వైజ్గా తీసుకోవాలి రా మెటీరియల్ అనుకునే వారికి. ప్రైస్ వచ్చేసి లైన్ వన్ లైన్ వచ్చేసి fifty five rupees plus shipping అయితే ఉంటుంది. త్వరపడండి. ఓకేనండి. బంచెస్ అయితే మన దగ్గర స్టాక్ అయితే ఉన్నాయి, కొత్త కొత్త స్టాక్ అండి ఇది. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అలాగే ఇవి వచ్చేసి పెరల్స్ అండి. పెరల్స్లో మనకి ప్యూర్ పెరల్స్ కాదు కానీ మోనాలిసా టైపే పెరల్స్ అనమాట. మంచి సేమ్ మోనాలిసా ఉన్నట్టే ఉంటుంది బీడ్ అయితే. వీటిలో మ్యాచింగ్ కూడా అవుతుంది మీకు. రెండు లైన్లు వేసుకొని అయినా అలాగా సింపుల్గా సిక్స్టీన్ ఇంచెస్ చేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మధ్యలో మోనాలిసా కూడా యాడ్ చేయొచ్చు. ఇప్పుడు చూపించిన మోనాలిసా కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా లైన్ వైజ్గా ఇస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. వన్ లైన్ వచ్చేసి ఇది కూడా ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి.
ఓకేనండి, ఏదైనా ఫిఫ్టీ ఫైవ్ రూపీసే మీకు. ఇవి పెర్రల్స్ అండి, మోనాలిసా బీడ్స్ కాదు, పెర్రల్స్. పెర్రల్స్లోనే మనకి సెకండ్ క్వాలిటీ పెర్రల్స్ అలా వస్తాయి కదా, అవి అనమాట. కానీ చైన్ మేకింగ్ కోసం అయితే అచ్చ మోనాలిసా లాగా యూస్ చేసుకోవచ్చు. ఈ మోనాలిసా ఇప్పుడు చూపించిన మోనాలిసా లాగానే మీరు యూస్ చేసుకోవచ్చు. టూ లైన్స్ వేసుకొని ఏదైనా లాకెట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మన దగ్గర ఇవి కూడా బంచెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఇది మొత్తం బంచ్ అండి. ఎవరికైనా కావాలంటే లైన్ వైజ్గా ఇస్తాను. లైన్ వచ్చేసి fifty five rupees. Okay, fifty five rupees line. ఎన్ని లైన్లు కావాలో చూసుకొని తీసుకోండి. మంచి ముత్యాలండి, అచ్చం ముత్యం కలరే ఉంటుంది. కలర్ ఎక్కడికి పోదండి, చాలా ఎన్నాళ్ళైనా మీకు ఇలాగే ఉంటుంది. ఓకేనండి. ఓకేనండి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్రైస్ కూడా స్క్రీన్ మీద ఉంటుంది. Okay, thank you, thank you for watching.